సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Lalitha Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరిపై అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం మీకు ఉపయోగపడుతుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. లలిత యామిని వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుతుంది.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి.
అమ్మవారికి లెహంగా డ్రాపింగ్ చేస్తున్నానండి. లెహంగా డ్రాపింగ్ అమ్మవారికి ఎందుకో తెలియదండి, నాకు బాలా త్రిపుర సుందరి దేవిలాగానే అమ్మవారిని అలంకరణ చెయ్యాలైతే నా మనసుకైతే అనిపిస్తుందండి. అందుకే అమ్మవారికి చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్న లెహంగా అయితే తీసుకున్నానండి. ఈ విధంగా అమ్మవారిని అలంకరణ చేస్తున్నాను. అందరూ వరలక్ష్మి వ్రతం అంటే శారీస్ కడుతున్నారు కదండి, నేను లెహంగా డ్రాపింగ్ చేస్తున్నానండి. ఎందుకంటే నా మనసుకి ఎందుకో తెలియదండి, అమ్మవారికి లెహంగానే వెయ్యాలి, అమ్మవారిని అలాగే అలంకరణ చేసి చూసుకోవాలని అయితే నాకైతే అనిపిస్తుంది. అందుకే ఈ విధంగా అమ్మవారికి లెహంగా డ్రాపింగ్ చేస్తున్నాను. అమ్మవారిని ఎలా అలంకరించిన అమ్మవారే కదండి. చిన్నపిల్లగా ఉంటే బాలా త్రిపుర సుందరీదేవి అని అంటారు, ఒక వయసులో ఉంటే పేరంటాలని అంటారు, ఇంకా పెద్ద వయసులో ఉంటే గనక పెద్ద ముత్తైదువు అని అంటారు. ఒక్కొక్క వయసులో అమ్మవారిని ఒక్కొక్క నామక నామంతో పిలుస్తారు కదండి. నేనైతే ఈ విధంగా అమ్మవారిని ఇలా లెహంగా డ్రాపింగ్ అయితే చేస్తున్నాను.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నంది.
లెహంగా లెంత్ ఎక్కువైందని కొంచెం వీడియోలో చూపించాను కదండి. థ్రెడ్తోని కొంచెం మడిచి అమ్మవారికి లెహంగా అయితే డ్రాపింగ్ చేశాను. బ్లౌజ్ కూడా అలాగే ఆల్రెడీ కొత్త బ్లౌజేనండి, స్టిచ్చింగ్ చేసి ఉంటాయి కదా రెడీమేడ్. ఈ విధంగా అమ్మవారికి రెండు తీసుకొని టైట్గా బ్లౌజ్కి అయితే పిన్నులు పెట్టేశాను బ్యాక్ సైడు. అలాగే లెహంగా కూడా కొంచెం లెంత్ ఎక్కువైందని థ్రెడ్తో అమ్మవారికి ఎంతవరకు సరిపడా అంత తీసుకొని థ్రెడ్తో వెనకైతే నేను ముడి వేసేసాను. అలాగే అమ్మవారికి బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాను. గోల్డ్ కలర్ అమ్మవారికి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, బ్యాంగిల్స్ వేస్తున్నాను. నాకెందుకో తెలియదండి, అమ్మవారిని బాలా త్రిపుర సుందరి దేవిలాగే అలంకరణ చెయ్యాలని నా మనసుకైతే అనుభూతి కలుగుతుందండి. అందుకే నేను అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేసుకుంటున్నాను. ఇలా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లోని లెహంగా అయితే తీసుకున్నాను. అమ్మవారికి చక్కగా నల్ల పూసలు, మంగళసూత్రాలు, అలాగే చోకర్ నెక్ వరకు అయితే చోకర్ అయితే వేశానండి.
లక్ష్మీదేవి హారం వడ్డానంలా వేశాను. వరలక్ష్మి వ్రతం రోజు ఒక్కొక్కరు ఒక్కొక్కలా అమ్మవారిని అలంకరిస్తారు కదండి. అమ్మ ఎలా అలంకరించుకోవాలని అమ్మ అనుకుంటే అలాగే అలంకరించుకుంటుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకరకాలుగా అలంకరణ చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కరు అలంకరణలోని అమ్మ తేజస్సు బాగా ఉట్టిపడుతుంది. ఒక్కొక్కరు అలంకరణలోని కొంచెం ఉంటుంది. ఒక్కొక్కరు అలంకరణలోని అసలు తేజస్సు అనేది కనపడదు. అది అమ్మండి. అమ్మ ఏ విధంగా అలంకరణ చేసుకోవాలని అమ్మే అక్కడ ముందు అనుకున్న తర్వాతే మన చేతులతోని మనం అమ్మవారిని అలంకరణ చేయగలము. నిజంగా ఇలా అమ్మవారిని అలంకరణ చేసే భాగ్యము ఉన్న వాళ్ళందరూ చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే దేవాలయాల్లోని టెంపుల్లోని మనం వెళ్ళి అమ్మవారిని అలంకరణ చేసుకోలేం కదా. మన చేతులతోని మనకి నచ్చినవి అమ్మవారికి పెట్టి ఆ మన ఇంట్లోని ఒక పాప, చిన్ని పాప తిరుగుతుందంటే ఆ పాపకి మనం అలంకరణ చేస్తే, ఇంకా అలంకరణ చేసిన తర్వాత అమ్మవారి నట్టింట్లో ఆ పాప తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుందో, మనం మన చేతులతో అమ్మవారిని అలంకరణ చేసి మన ఇంట్లో అలాగే కూర్చున్నట్టుగా ఉంటుందండి. కలర్స్ బొట్లు అయితే నేను తీసుకున్నానండి అమ్మవారికి అలంకరణ చేయడానికి. కళ్యాణ తిలకం పెడదామని అయితే నేనైతే అనుకున్నాను. అమ్మవారికి కళ్యాణ తిలకం బొట్టు పెట్టి పైన స్టోన్తో వచ్చిన స్టిక్కర్ అయితే పెట్టానండి. స్టోన్తో స్టిక్కర్ పెట్టిన తర్వాత అమ్మవారికి కళ్యాణ తిలకం అయితే దిద్దుతున్నాను.
ॐ जय लक्ष्मी माता।
వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు, మన ఇల్లు ఏదైతే ఉంటుందో ఆ ఇంటికి ఈశాన్య మూల ఆవు పేడతోని నీళ్ళన్నా చల్లండి, కుదిరితే అలకి ముగ్గన్నా పెట్టండి. మన ఇంటికి ఉన్న ఈశాన్య దిక్కులో ఈ విధంగా చేయాలండి. ఎందుకంటే క్రిమి కీటకాలు, అలాగే మనం ఎక్కడి నుంచో వెళ్ళి కాలు కడుక్కొని వస్తూ ఉంటాం కదా, ఇవన్నీ కూడా లోనకి రాకుండా అలాగా ఆవు పేడతోనే మనం కల్లాపైన చల్లాలి, లేదంటే అలికి ముగ్గు పెట్టుకోవాలి. ఈశాన్యం మన ఇంటికి ఉన్న ఈశాన్య భాగంలో ఈ విధంగా చేయండి. లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించాలంటే మనం గోమాత నుంచి వచ్చిన ఆవు పేడ, అలాగే ఆవు పాలు, వరలక్ష్మి వ్రతం రోజు కంపల్సరీ ఆవు నెయ్యి, ఆవుకు సంబంధించిన ఇవి మూడు కూడా ఉండాలండి. ఈ మూడింటిని అమ్మ పూజలో ఉపయోగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా మనపై ఉంటుందండి. తప్పకుండా ఇవన్నీ కూడా వ్రతం రోజు ఇంట్లో ఏర్పాటు చేసుకోండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र
అమ్మవారికి కళ్యాణ తిలకం అలాగే కాటుక అలంకరణ చేశానండి. మరి అమ్మవారికి దిష్టి తగలకుండా బుగ్గన చుక్క కూడా పెట్టాలి కదండి. అన్నీ అలంకరణ చేశాను. అమ్మవారికి ఇయర్ రింగ్స్ వచ్చేసి చిలుకలతో ఉన్న వాటిని అయితే ఇయర్ రింగ్స్గా పెట్టానండి. అమ్మవారికి రెండు చిలుకలతో ఉన్నవి ఇయర్ రింగ్స్గా పెట్టాను. అలాగే ముక్కు పుడక, ముక్కుకు నత్తు అమ్మవారికి పెట్టానండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ పూల మాలలు అలాగే అమ్మవారికి వేసే సవరం ఇవన్నీ కూడా నేను సెట్ చేసేసానండి ముందే పిన్స్తోని. సెట్ చేసుకుంటే మనం విడివిడిగా పెడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అటు ఇటు కదిలిపోతాయి కదండి. ఈ విధంగా మనం సెట్ చేసుకుని అమ్మవారికి అలంకరించుకుంటే కదలవండి. నేను అన్నీ కూడా ఇలా సెట్ చేసేసి ఉంచుకున్నాను. ఇప్పుడు సవరం అమ్మవారికి పెట్టేసిన తర్వాత పువ్వులతో అలంకరణ అయితే చేస్తున్నానండి. ఇలా పిన్స్తో ఎప్పుడైనా సరే అలంకరణ చేసినప్పుడు పూల మాల అలాగే సవరం పిన్స్తో సెట్ చేసేసుకోండి. ఏటికి వాటికి విడివిడిగా పెడితే ఒక్కొక్కసారి మనం పిన్స్ పెట్టినా సరే ఒక్కోసారి జారి కింద పడిపోతాయి కదా. అలా కాకుండా ఈ విధంగా మనం సెట్ చేసి అమ్మవారికి అలంకరణ చేసుకుంటే అస్సలు కదలవండి. మనం ఎలా అయితే వేస్తామో పువ్వులు అదే విధంగా ఉంటాయి. ఈ విధంగా అటుపక్క ఇటుపక్క కూడా నేను స్టాండ్ అయితే అమ్మవారికి తీసుకున్నానండి. ఎందుకంటే మనం అలంకరణ చేసేటప్పుడు అమ్మవారికి ఆభరణాలు ఎక్కువగా ఉంటాయి కదా, ఇవన్నీ మనం హ్యాండిల్ చేయాలంటే ఇలా అమ్మవారికి స్టాండ్ అయితే ఉండాలండి. హెడ్ కింద భాగంలో స్టాండ్ పెట్టి తర్వాత హెడ్ పెట్టుకోవాలి. ఈ స్టాండ్ మీద మనం ఎన్ని పూలమాలలు వేసినా అలాగే మనం అమ్మవారికి ఆభరణాలు వేసినా సరే అన్నీ అలా సెట్ అయిపోతాయండి. అటు ఇటు జారగ జరగవు, చక్కగా జారకుండా స్టిఫ్గా మనం పెట్టినవి పెట్టినట్టుగా ఉంటాయి. ఎవరికైనా సరే ఈ విధంగా స్టాండు కనుక లేకపోతే కనుక ఇలాంటి స్టాండ్స్ అయితే అమ్ముతారండి మార్కెట్లో, ఎంత ఉండవండి, ఓన్లీ సెవెంటీ రూపీసేనండి. తెచ్చుకొని ఈ విధంగా అమ్మవారికి అలంకరణ చేసుకోండి.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्त्रजा
వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి ఆడబిడ్డకి నేను ఒకటే మాట చెబుతున్నానండి. ఎవరైతే అమ్మవారికి వ్రతం చేస్తారో అమ్మవారిని అలంకరించడమే కాదండి, అమ్మవారిలాగా మనము అలంకరించుకోవాలి. అంతేగాని చేతులకి చాలామంది వీడియోస్లో చూస్తున్నానండి, గాజులు అనేవి లేకుండా అమ్మవారికి అలంకరణ చేస్తున్నారండి. అసలు అలా చేయకూడదు. మనం నిండుగా ఉండిన తర్వాతే అమ్మకి నిండుగా మనం ఏదైనా అలంకరణ చెయ్యాలి. మనలో లేని నిండుదనం అమ్మవారి అలంకరణ మనం చేస్తే ఎలా వస్తుందండి? అన్నీ కూడా మనం అలంకరించుకొని అమ్మవారు ఎలా అయితే అలంకరిస్తున్నామో అలా అదే విధంగా మనం కూడా అలంకరించుకోవాలి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र
అమ్మవారిని ఎవరైనా సరే అలంకరించినప్పుడు నిండుగా మీరు మీరు అలంకరణ చేసుకున్న తర్వాత అమ్మవారిని అలంకరిస్తే అమ్మవారు ఇష్టపడతారండి. అంతేకాని చాలామంది చేతులకి గాజులు ఉంటే మెడలో తాళి ఉండదు, లేదంటే నుదుటిన బొట్టు ఉండదు, అలాగే ఇయర్ రింగ్స్ ఉండవు. ఒకటి ఉంటే ఒకటి ఉండదు. కొంతమంది అసలు ఏమీ లేకుండా అలంకరణ చేస్తున్నారు. అది అమ్మవారికి ఏమాత్రం ఇష్టం ఉండదండి. మీరు నిండుగా అలంకరణ చేసుకున్న తర్వాతే అమ్మవారికి అలంకరించండి.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि।
మనం నిండుగా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకున్న తర్వాతే అమ్మవారికి అలంకరిస్తే ఆ వ్రతానికి, ఆ ఇంటికి, అన్నిటికీ కూడా కళ వస్తుందండి. అంతేగాని అమ్మవారికి అలంకరణ చేసి మనం అలంకరణ చేసుకోకపోతే మనం ఎలా అమ్మవారిని చూసి ఆనందపడుతున్నామో అమ్మవారు కూడా మనల్ని అలాగే చూసి ఆనందపడతారు కదండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా అమ్మని అలంకరణ చేయడమే కాకుండా మీరు కూడా అలంకరించుకోండి. పసుపు కుంకాలతో నిండుగా ఉండండి. అప్పుడు వ్రతానికి కళ కాంతి వస్తుంది. అమ్మకి దిష్టి తగలకుండా బుగ్గన చుక్క అయితే పెట్టేశానండి. మరి ఎందుకంటే అమ్మకి అలంకరణ చేస్తే మన దిష్టి ఎక్కువగా అమ్మవారిపై ఉంటుంది కదా. అమ్మవారికి అలా బుగ్గన చుక్క పెడితే దిష్టి అనేది తగలదండి. మనదే కాదు, ఎవరి చూపు కూడా అమ్మవారిపై పడకుండా అమ్మవారికి దిష్టి చుక్క పెట్టాలండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि।
ఈ వ్రతంలోని ప్రధానమైనది వాయనం అండి. ఐదుగురు ముత్తైదులకైనా వాయనాలు ఇవ్వండి. ఆ వాయనాల్లో పసుపు, కుంకుమ, గాజులు, ఆకు, వక్క, ముఖ్యమైనవి శనగలండి. అమ్మవారికి శనగలు వాయనంలోని ముఖ్యమైనవండి.
ऐगिरिनन्दिनि नन्दितमोदिनि विश्वविनोदिनि नन्दिनि सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्रसहोदरि।
వాయనం ఇచ్చినప్పుడు ఇస్తినమ్మ వాయనం అని, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనుకుంటూ వాయనం తీసుకోవాలి. అలాగే వాయనం ఇచ్చే వాళ్ళకి నేను ఎవరికి ఇస్తినమ్మ వాయనం అని మీరు అనాలండి. ఆ పుచ్చుకున్న వాళ్ళు నేను వరలక్ష్మీదేవినమ్మ అని వాళ్ళు అనాలి. అలా ఇచ్చి పుచ్చుకోండి వాయనాలు. పెళ్ళిళ్ళు చేసిన పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వాయినాలు ఇస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళని చూసి వాయినాలు ఇవ్వండి. వీళ్ళు పడకపోతే సరే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకన్నా ఇవ్వండి. ఎక్కువగా వాళ్ళ చేతుల మీద కొడుకులు కానీ కూతుర్లు కానీ పెళ్ళిళ్ళు చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి వాయినాలు ఇస్తే అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందండి.
नमस्तेऽस्तु महामाये श्रीपीठे
వాయనం ఖచ్చితంగా ఐదుగురు ముత్తైదుల కన్నా ఇవ్వాలండి. ముగ్గురికి ఇవ్వకూడదు. ఐదుగురు లేదంటే తొమ్మిది మంది, పదకొండు మంది ఇలా ముత్తైదువులకి వాయినాలు ఇవ్వండి. మినిమం ఐదు మంది ఉండేలా వాయనంలో చూసుకోండి. ముత్తైదులకి వాయినాలు ఇచ్చేటప్పుడు ముందుగా భర్త కాళ్ళకి నమస్కారం చేసుకొని ఆయన ఆశీర్వచనం తీసుకున్న తర్వాత ముత్తైదులకు వాయినాలు ఇవ్వండి. అలాగే ఈ వ్రతం భర్త భార్యలిద్దరూ కలిసి కూర్చొని చేస్తే ప్రతిఫలం ఎక్కువగా ఉంటుందండి.
చేసేవాళ్ళు తొమ్మిది తోరానికి తొమ్మిది ముళ్ళు వేసి ఆ ముడితోని తోరం కట్టుకోవాలండి. అలాగే వాయినాలు ఇచ్చే ముత్తైదులకు కూడా ఆ తోరాలు కట్టి అమ్మ వాళ్ళకి అమ్మవారిలా భావన చేసుకొని వాళ్ళకి వాయినాలు ఇవ్వాలండి. ఇప్పుడు అందరూ వరలక్ష్మి వ్రతం అంటే లక్షలు వేలు ఖర్చు పెడుతున్నారండి. డెకరేషన్స్ అని అవని ఇవని వాటికి ఎక్కువగా డబ్బులన్నీ ఖర్చు పెడుతున్నారు. వ్రతంలా చూడట్లేదు, ఒక అలంకరణ చేసుకొని మేము ఇలా చేసాం అలా చేసామని గొప్పగా చెప్పుకోవడానికి చూస్తున్నారు. ఎప్పుడు అలా చేయకండి. అలా చేస్తే అమ్మవారు ఏమాత్రం కూడా మీకు అనుగ్రహం కాదు కదా, మీపై అమ్మవారి చూపు కూడా ఉండదు. అమ్మవారిని ఎప్పుడు భక్తి శ్రద్ధలతో పూజించిన వారి ఇంటే అమ్మవారు ఉంటారండి. ఆడంబరాలకు పోయి వేలు లక్షలు ఖర్చు పెట్టి అమ్మవారికి డెకరేషన్స్ చేసి మేము వ్రతం చేసామని మీకు గొప్పగా చెప్పుకోవచ్చేమో కానీ అమ్మవారు ఏ ఇంటికి వస్తారో తెలుసా అండి? ఎక్కడైతే ఇల్లంతా కూడా శుచిగా శుభ్రంగా ఉంటుందో, అలాగే ఇంటి ముందు ముగ్గులతో పసుపు కుంకాలతో కలకలలాడుతుందో, గుమ్మానికి ముగ్గులు అలాగే గుమ్మానికి తోరణాలు ఎక్కడైతే కలకలలాడుతూ ఉంటాయో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశిస్తారు, అక్కడే ఉంటారండి.
सुमनसवन्दित सुन्दरि माधवि चन्द्र सहोदरि।
లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఈ విధంగా చెయ్యాలండి. అందరూ మనస్సుతోనే అమ్మవారిని పూజించండి, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ॐ जय लक्ष्मी माता।
మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, అలాగే మన ఒంట్లో పాజిటివ్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి పూజలు వ్రతాలు చేస్తేనే వస్తాయండి. ఏ విధంగా ఏమి చేసినా రావు. ఇలాంటి శక్తి కావాలి అనుకుంటే కనుక ఈ విధంగా వెళ్తేనే ఆ శక్తి అనేది మన ఇంట్లో మన ఒంట్లో ఉంటుందండి. అందరూ తప్పకుండా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి లలిత యామిని వ్లాగ్స్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.